10 ఎకరాలు కనుక కౌలు నమోదైతే కౌలుదారుడికే 6 ఎకరాలు హక్కు వస్తుంది. ఆ సర్టిఫికెట్ ఈ రోజున్న ఆ హక్కు వస్తుంది. అందుకనే తెలంగాణ ప్రాంతంలో కౌలు నమోదు చేయడానికి కూడా భయం ఉంది. దాన్ని ఉద్దేశంలో పెట్టుకునే 11లో ఒక చట్టం వచ్చింది. అంటే మీ అందరికీ నేను గుర్తు చేసేది ఏంటంటే 11లో వచ్చినటువంటి చట్టం ప్రకారము భూమి మీద కౌలు రైతుకు ఎలాంటి హక్కులు లేవు. ఏమొస్తాయి అని అంటే కౌలు మనం అడుగుతున్నటువంటిది ఏంటంటే లోన్ ఎలిజిబుల్ కార్డు అడుగుతున్నాం. 11లో వచ్చినటువంటి చట్టం ఉమ్మడి రాష్ట్రంలో వచ్చినటువంటి చట్టం కాబట్టి ఇప్పుడు మన దగ్గర అమలు అవుతుందా లేదంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా దాన్ని మనం అడాప్ట్ చేసుకున్నాం. ఆ చట్టం ఇప్పుడు అమలులో ఉంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా కౌలు రైతులకు కార్డులు ఇచ్చారు. కార్డులు ఇవ్వడమే కాదు, కొన్ని జిల్లాలలో లోన్లు కూడా వచ్చినాయి. 23 కోట్ల రూపాయలు కౌలు రైతులకు ప్రభుత్వ బ్యాంకుల ద్వారా రుణాలు వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కువ మందికి లోన్లు వచ్చినాయి. మీకు నేను గుర్తు చేసేది ఏంటంటే ప్రభుత్వం ఆ రోజు కార్డులు, లోన్ ఎలిజిబుల్ కార్డులు ప్రభుత్వము రెవెన్యూ శాఖ ద్వారా ఇప్పించింది. ఇప్పుడు కనుక ఆ కార్డులు ఇప్పించగలిగితే బ్యాంకుల ద్వారా లోన్ వస్తుంది. ఇప్పుడు మనకి రుణమాఫీ లాంటి పథకాలు వర్తిస్తాయి. దాంతో పాటు రైతుగా గుర్తింపు పొందుతాడు. రైతుగా గుర్తింపు పొందితే రైతు బీమా వస్తుంది. కనీసం రైతు బీమా ఇప్పుడు లేదు రైతులకు. అంటే ప్యూర్ గా కౌలు రైతు ఎకరమో 2 ఎకరాలు ఉన్నాయనకైతేనేమో వస్తుంది, లేకపోతే ఆయనకు ఆ బీమానే రైతుగా అసలు గుర్తింపే లేదు. అదే రకంగా ఇప్పుడు మనం అడుగుతున్నటువంటిది రైతు భరోసా కూడా మనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చాలా చోట్ల కౌలు రైతులు పంట పండిస్తున్నారు. పండించినటువంటి పంట అమ్ముకోవడానికి ఇప్పుడు సిసిఐ దగ్గర కానీ లేదా మన ఐకేపీ కేంద్రాల దగ్గర కానీ అమ్ముకోవడానికి పోతే మళ్ళీ ఎవరి ఖాతాలో వేపియాలి డబ్బులు? భూ యజమాని ఖాతాలో వేపియాలి, లేదా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఖాతాలో వేపియాలి. అంటే ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటని అమ్ముకోవడానికి పోయినప్పుడు కూడా మన డబ్బులు, మనం కష్టపడి పండించినటువంటి పంట డబ్బులు మన ఖాతాలో వచ్చేటువంటి అవకాశం లేదు. వీటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు అందులో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇదే కేవలం కౌలు రైతులకు సంబంధించినటువంటి అంశం కూడా కాదు, మన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక అంశానికి సంబంధించినటువంటి అంశం కూడా అవుతుంది. కౌలు రైతులు ఈరోజు 30% పైగా వ్యవసాయం చేస్తున్నారు. వీళ్ళు కనుక కౌలు చేయకపోతే భూ యజమానులు అక్కడ వచ్చి సాగు చేసేటువంటి అవకాశం కూడా లేదు. ఆ 30% భూమి కనుక ఆగిపోతే లక్షలాది మందికి ఉపాధి పోతుంది, మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఆటంకం అవుతుంది. దాంతో పాటు వ్యవసాయం మీద ఆధారపడినటువంటి పరిశ్రమలకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కౌలు రైతులు అంటే కేవలం కౌలు రైతుల అంశంగానే చూడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం. అందులో ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి దాంట్లో ఎన్ని పథకాలు వచ్చినాయి, గత ప్రభుత్వం పథకాలు తెచ్చింది, కేంద్ర పథకాలు ఉన్నాయి, చాలా పథకాలు వచ్చినాయి. అన్ని పథకాలు వచ్చినా రైతుల ఆత్మహత్యల పరంపర ఆగట్లేదు. ఆ ఆత్మహత్యలలో కూడా ఎవరు ఉంటున్నాయి ఎక్కువ? కౌలు రైతులే ఉంటున్నాయి. అదనపు భారమైన కౌలు మోస్తున్నాడు, కౌలు భారం మోస్తున్నాడు. కౌలు భారమే కాదు, ప్రభుత్వ బ్యాంకులు, సహకార బ్యాంకుల దగ్గర అప్పులు దొరకకపోవడం వల్ల ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకుంటున్నాడు. ఆ భారం కూడా అదనంగా అయినప్పుడు ఇప్పుడు ఈసారి సీజన్ లో పత్తి పెట్టేసిండ్రు, నాట్లు విత్తనాలు పెట్టిండ్రు, మొలవలేదు, మళ్ళీ విత్తనాలు పెట్టిండ్రు, ఇప్పుడు మళ్ళీ గ్యాప్ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వీటన్నింటికీ అప్పులు ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకొని రావాలి. కాబట్టి వీళ్ళు ఏమైపోతున్నారంటే బలైపోతున్నారు. రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళ తోడ్పాటు ఉంటుంది, చాలా మందికి ఉపాధిని చూపిస్తున్నది ఈ రంగం. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అదే రకంగా రైతు భరోసాని ఖచ్చితంగా గ్రామ సభల ద్వారా కౌలు రైతులకు చెందేటట్లు చూడాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.